ఓ భీమసేన పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీద రాజ్యం చేసి రామరాజ్యాన్ని స్థాపించి తాను ఈ భూమండలాన్ని విడిచిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రామచంద్ర ప్రభు నా దగ్గరికి వచ్చి ఓ హనుమ నా కథ నా కీర్తి ఈ భూమండలంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలం నువ్వు చిరంజీవి వై ఉండు అని నన్ను ఆశీర్వదించారు కాబట్టి నేను ఈ గంధమాదన పర్వతం మీద పడుకుని ఉంటాను ఓ భీమసేన నేనే హనుమంతుడు హనుమ నూరు యోజనములు దారే దాటారన్నావే నేనే నువ్వు నాకు సోదరుడివి మనిద్దరం వాయుపుత్రుడు కాబట్టి నిన్ను చూడటం వల్ల నేను చాలా ధన్యుండయ్యానయ్యా చాలా సంతోషం పొందాను భీముడు కూడా అన్నాడు మహానుభావ మీ వంటి వారి దర్శనం అవడం అంటే మాటలా అందుకు వచ్చిందా సౌకంధికా పుష్పం దేవతలు ఏది చేసినా పాండవుల ఉన్నతికే చేస్తారు ఎక్కడ ధర్మం ఉందో అక్కడ అనుగ్రహం గాలికి వచ్చినా అనుగ్రహానికే వస్తుంది